మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మ్యారేజ్ అయ్యాక దంపతులు పిల్లల్ని కనాలని ఆరాటపడుతుంటారు, ఎన్నో కలలు కంటుంటారు. అయితే కొంతమందికి అవి కలలుగానే మిగిలిపోతుంటాయి. ఈ సంతానలేమి సమస్య చాలా మందిలో కనిపిస్తుంది. అయితే ఈ విషయం గురించి నలుగురితో మాట్లాడడానికి వాళ్ళంతగా ఇష్టపడరు. అసలు సంతానలేమి సమస్యకు ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి, అలాగే IVF, IVI అంటే ఏమిటి, ఇలాంటి పలు అంశాల గురించి మన Five Fertility Centre Doctor B Soumya గారు, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ గారిని అడిగి తెలుసుకుందాం. సో ఈ రోజు మనం మంగళగిరిలో మొట్టమొదటి IVF centre 5 fertility సెంటర్లో డాక్టర్ బి సౌమ్య గారు, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అండ్ లాప్రోస్కోపిక్ surgeon గారితో ఉన్నాం. సో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సో నమస్కారం మేడం.
నమస్తే.
సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఫైవ్ ఫర్టిలిటీ అనే పేరు మీరు ఎందుకు పెట్టారు? సో what is five ఇందులో?
మా IVF సెంటర్కి ఫైవ్ ఫర్టిలిటీ అన్న పేరు పెట్టడానికి బేసిక్గా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, IVF సెంటర్లో మేము పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగేలా చేస్తాం. అంటే we are basically creating babies. So ఈ యూనివర్స్ అనేది ఒక ఫైవ్ ఎలిమెంట్స్తో ఏర్పడి ఉంటుంది. ఒకటి air, water, fire, space and earth. So even human body is a part of this universe and it is made up of these five elements అనమాట. అది ఒక కారణము. రెండొకటి, ఈ ఇన్ఫర్టిలిటీలో ఫైవ్ మెయిన్ ఫ్యాక్టర్స్ అంటే ట్రీట్మెంట్ కానీ, ఇవాల్యుయేషన్ కానీ, వీళ్ళకి ఏ ట్రీట్మెంట్ చేసి సక్సెస్ తీసుకురావాలనేది ఫైవ్ ఎలిమెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకటి ఆడవాళ్ళ అండాశయాలు, గర్భాశయము, వాళ్ళ ఫెలోపియన్ ట్యూబ్స్, హస్బెండ్ యొక్క semen analysis and semen parameters, ఇంకొకటి ఏజ్. సో ఈ ఫైవ్ ఫ్యాక్టర్స్ని బట్టి ట్రీట్మెంట్ కానీ సక్సెస్ కానీ డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ రెండు కారణాల వల్ల మేము ఫైవ్ ఫర్టిలిటీ అన్న పేరు పెట్టడం జరిగింది.
సో ఈ రోజుల్లో సంతానం లేని సమస్య చాలా ఎక్కువగా ఉంది. సో దాని యొక్క సివియారిటీ ఏంటి?
సో సంతానలేమి సమస్యలు ఈ కాలంలో మనం ఎక్కువగా వింటూ ఉంటున్నాము. లైక్ మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చాలామంది మాకు పిల్లలు కలగట్లేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. సో ఈ సంతానలేమి అంటే ఏంటి? సో పెళ్ళైన ఒక సంవత్సరం కాలం పాటు ఎటువంటి కాంట్రసెప్టివ్ అంటే పిల్లలు కలగకుండా వాడే పిల్స్ కానీ కాండమ్స్ కానీ ఇట్లాంటివి ఏమి యూజ్ చేయకుండా ట్రై చేసి కూడా ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే ఆ కపుల్ని సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు అంటాం. సో ఇది ఎక్కువగా ఎందుకు ఉంది అంటే, according to WHO like April 2023 report ప్రకారం కూడా వరల్డ్ వైడ్గా ఈ 15 to 49 years అంటే రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్, పిల్లలు కలిగించగలిగే ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళల్లో 17.5% వాళ్ళకి ఈ ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్నారు. సో మనం చూసినట్టయితే ఇప్పుడు ప్రతి ఆరుగురిలో ఒకరికి ఈ పిల్లలు లేకపోవడం అనే సమస్య ఎక్కువగా ఉంది. సో ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న కాలంలో ఏంటంటే పేషెంట్స్కి అఫోర్డబిలిటీ, అంటే వాళ్ళు అందుబాటు ధరల్లో హై క్వాలిటీ ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్గా చేయడం అనేది ఈ కాలంలో చాలా important and it is very much needful for the patients అనమాట.
సో అసలు IVF సెంటర్స్లో ఉండే ఫెసిలిటీస్ ఏంటి, అలాగే మీ ఫైవ్ ఫెర్టిలిటీ సెంటర్లో ఉండే ఫెసిలిటీస్ అండ్ స్టాండర్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తారో మీ మాటలు చెప్పండి.
ఓకే, సో IVF centre అంటే ఏంటంటే ఈ సంతానం లేని వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ద్వారా, అంటే అది న్యాచురల్గా అవ్వచ్చు, మందుల ద్వారా అవ్వచ్చు, ఐయుఐ అవ్వచ్చు, IVF అవ్వచ్చు, ఇంకా డిఫరెంట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ద్వారా పిల్లలు కలిగేలా చేయడం. వీటిలో ఏంటంటే ఎస్పెషల్లీ మా ఫర్టిలిటీ సెంటర్లో ఆర్ ఎనీ ఫర్టిలిటీ సెంటర్లో we have like best world class equipments అనమాట. Advanced technologies and advanced treatments and better quality ట్రీట్మెంట్స్తో మేము పేషెంట్స్కి గుడ్ సక్సెస్ రేట్స్ ఇస్తున్నాము. సో బేసికలీ ఒక IVF సెంటర్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే మనం ఐయుఐ చేయొచ్చు, IVF చేయొచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫర్ సపోజ్ సే మనం ఫర్ ఎగ్జాంపుల్ IVF తీసుకుందాం. సో ఇది వాళ్ళకి లోపల బేబీ ఫామ్ అవ్వట్లేదు కాబట్టి దాన్ని మనం బయట చేస్తున్నాం. అంటే ఒక ఎగ్, ఆడవాళ్ళలో ఉన్న ఎగ్స్ తీసుకొని మేల్స్లో ఉన్న స్పర్మ్స్ తీసుకొని రెండింటిని కలిపి బేబీని ఫామ్ చేసి గర్భాశయంలో పెడుతున్నాం. సో ఈ ప్రాసెస్ అంటే బాడీలో జరిగే ప్రాసెస్ని మనం బయట చేస్తున్నాం. సో ఇది చేసే రూమ్స్ ఏంటంటే IVF lab and IVF theatre. So మన బాడీలో ఎటువంటి స్టెరైల్ కండిషన్స్ అంటే 100% స్టెరైల్ కండిషన్స్ ఉంటాయో అవి మనం ఈ ల్యాబ్లో, థియేటర్లో ఎక్కడైతే మనం బేబీస్ని తయారు చేస్తున్నామో అందులో ప్రొవైడ్ చేయాలి. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే థియేటర్లో మనం చూసుకునే most three important things air. అంటే ఆ థియేటర్లో కానీ ల్యాబ్లో కానీ వచ్చే ప్రతి ఎయిర్ డ్రాప్ ఫిల్టర్ అయ్యి ఎటువంటి బ్యాక్టీరియాస్ అవి లేకుండా ఫిల్టర్ అయ్యి ప్యూర్ ఎయిర్ రావాలి. ఇంకోటి ఆ ల్యాబ్ అండ్ థియేటర్లో ఉండే టెంపరేచర్స్ మన బాడీలో ఎటువంటి టెంపరేచర్స్ మెయింటైన్ అవుతాయో అవి మెయింటైన్ చేయాలి. అండ్ అలానే హ్యూమిడిటీ అంటే తేమ కంటెంట్, గాలిలో ఉండే తడి మోతాదుని కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇవి మెయింటైన్ చేయడానికి మెయిన్గా యూస్ చేసేవి ఏంటంటే ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్స్. సో ఈ ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్స్ అనేవి ఏంటంటే కొంచెం ఎస్టాబ్లిష్ చేయడానికి కాస్ట్లీ కాబట్టి చాలా మటుకు సెంటర్స్లో ఇవి ఎస్టాబ్లిష్ చేయరు. దానికి కావాల్సిన ఆల్టర్నేటివ్ మెథడ్స్ యూస్ చేసుకుంటూ ఉంటారు. బట్ మా ఫైవ్ ఫర్టిలిటీ సెంటర్లో ఏంటంటే we have a separate air handling unit for theatre and separate air handling unit for lab. So ఈ ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్స్ అనేవి గుడ్ ఎంబ్రియోస్ అండ్ సక్సెస్ రేట్స్కి చాలా ఇంపార్టెంట్. సో అలానే వస్తే నెక్స్ట్ వచ్చేసి ఎక్విప్మెంట్స్ అనమాట. సో ఎక్విప్మెంట్స్లో కూడా we have different kinds of equipments. So మనం ఎక్విప్మెంట్ చూస్ చేసుకునేటప్పుడు లైక్ సే మనము ఈ ఎగ్ని అండ్ స్పర్మ్ని కలిపి ఫర్టిలైజ్ చేసే ఇక్సీ మెషిన్స్ కానీ లేదా IVF machines కానీ, వీటిని పెంచడానికి యూజ్ చేసే ఇంక్యుబేటర్స్ అంటాం అనమాట. సో అవి కార్బన్ డైఆక్సైడ్ ఇంక్యుబేటర్స్ కానీ, ట్రైగ్యాస్ ఇంక్యుబేటర్స్ కానీ, ఇవన్నీ కూడాను we are equipped with the best quality and world class equipments అనమాట. సో ఈ ఎక్విప్మెంట్లో కూడా మనం temperature, humidity and gas levels ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ, స్టాండర్డ్స్ మానిటర్ చేసుకుంటూ, imported and world class equipments maintain చేస్తే బెటర్ సక్సెస్ రేట్స్ అనేవి మనం పేషెంట్కి ఇవ్వగలుగుతాం. సో మా సెంటర్లో అయితే ఇటువంటి వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్స్తో fully equipped IVF lab and థియేటర్ని ఎస్టాబ్లిష్ చేశాము.
ఓకే మేడం, అసలు పెళ్ళైన భార్యాభర్తలు ఎప్పుడు ఫర్టిలిటీ సెంటర్ని విజిట్ చేయాలి?
ఇది చాలా మందికి ఉన్న పెద్ద డౌట్ అనమాట. అంటే మనం ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎప్పుడు చూపించుకోవాలి అనేది. సో బేసికలీ ఏంటంటే ఈ పెళ్ళైన వాళ్ళు ఎప్పుడు చూపించుకోవాలి? సో ఇందాక నేను చెప్పినట్టు 1 ఇయర్ ట్రై చేసిన తర్వాత కూడా ఎటువంటి కాంట్రసెప్టివ్స్, పిల్లలు లేకుండా ఎటువంటి పిల్స్ are condoms ఏమి యూజ్ చేయకుండా 1 ఇయర్ ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే ఫర్టిలిటీ కన్సల్టెంట్ వచ్చి కన్సల్ట్ చేయాలి. కాకపోతే ఇందులో ఏజ్ వైజ్ కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. సో if అమ్మాయి ఏజ్ లెస్ దెన్ 35 అయితే కనుక 1 ఇయర్ ట్రై చేసిన తర్వాత వచ్చి కలవచ్చు. 35 to 39 years మధ్యలో ఉన్నప్పుడు ఏంటంటే 6 మంత్స్ ట్రై చేసిన తర్వాత వెంటనే వచ్చి డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అదే కనుక 39 ఇయర్స్ వచ్చేసిన తర్వాత పెళ్లి చేసుకొని అప్పుడు ట్రై చేసే వాళ్ళైతే ఇమీడియట్గా కన్సల్ట్ చేసి ఇవాల్యుయేట్ చేసుకొని డాక్టర్ గైడెన్స్లో ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తే బెటర్.
సో ఓకే మేడం, ఈ జనరేషన్ వాళ్ళకి late marriages and late pregnancy చాలా ఎక్కువగా ఉంది. సో వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సో బేసిక్లీ ఇప్పుడున్న జనరేషన్స్లో ఏంటంటే ఫినాన్షియల్ సెటిల్మెంట్ కానీ, కెరియర్ సెటిల్మెంట్ కానీ, వీటన్నిటి మూలాన late pregnancies and late marriages ఎక్కువగా ఉన్నాయి. సో వీళ్ళకి నేను ఇచ్చే సలహాలు ఏంటంటే మన IVF సెంటర్స్లో ఫర్టిలిటీ కౌన్సిలింగ్ క్లినిక్స్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఈ టు బీ మ్యారీడ్ కపుల్స్ కానీ, ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీస్ డిలే చేసుకుంటున్న వాళ్ళు కానీ వచ్చి ఈ ఫర్టిలిటీ కౌన్సిలింగ్ క్లినిక్స్లో వాళ్ళ ఫర్టిలిటీ స్టేజ్ ఎలా ఉంది, అంటే అమ్మాయిలో తన ఫర్టిలిటీ స్టేజ్ ఎలా ఉంది, అబ్బాయిలో తన ఫర్టిలిటీ స్టేజ్ ఎలా ఉంది, ఒకసారి ఇవాల్యుయేషన్ చేయించుకొని, సో లైక్ ఈమె స్టేటస్ ఏంటి, అమ్మాయి స్టేటస్ ఏంటి, అబ్బాయి స్టేటస్ ఏంటి అని తెలుసుకొని ఫ్యూచర్ ప్లానింగ్ గురించి ముందుగా ఒక అవగాహనతో ఉంటే ఫర్దర్గా ఏంటంటే మనం రేపు పొద్దున్న ఒక 5 ఇయర్స్ తర్వాత ఎప్పుడో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుందన్నమాట. సో బేసిక్లీ ఏంటంటే ఈ కపుల్ని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటాము, అమ్మాయిని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటాము, అబ్బాయిని ఇవాల్యుయేట్ చేసి వాళ్ళ స్టేటస్ ఏంటో చెప్తాం. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఫ్యూచర్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, లైక్ ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, స్లీప్ are stress management ఇవన్నీ చెప్తూ ఉంటాము. అండ్ ఎస్పెషల్లీ కొంతమంది పెళ్ళి అయిన తర్వాత కూడా చాలా లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం, సెటిల్ అయ్యాక ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు. వీళ్ళకి ఇప్పుడు ఫెసిలిటీస్ ఏంటి అంటే క్రయో ప్రిజర్వేషన్ అనమాట. సపోజ్ ఇప్పుడు అబ్బాయిల కంటే ఒక అన్లెస్ అదర్వైజ్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి కౌంట్, మోటిలిటీ అవన్నీ తగ్గితే తప్ప వాళ్ళ కౌంట్ ఒక ఏజ్ 60-70 వరకు బాగానే ఉంటుంది. బట్ అమ్మాయిలకి ఏంటంటే 30 తర్వాత, 35 తర్వాత ఎగ్స్ డ్రాస్టిక్గా తగ్గిపోతూ ఉంటాయి. సో వీళ్ళు ఒకవేళ 35 తర్వాత అలా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మేము సజెస్ట్ చేసేది ఏంటంటే బిఫోర్ 35 ఇయర్సే వాళ్ళు వాళ్ళ ఎగ్స్ కానీ, లేదు అంటే వాళ్ళ ఎగ్స్తో హస్బెండ్ స్పర్మ్స్తో ఫర్టిలైజ్ చేసి ఎంబ్రియోస్ని కానీ, సో ఐదర్ అమ్మాయి ఎగ్స్ కానీ లేదా ఇద్దరివి కలిపిన ఎంబ్రియోస్ కానీ ఫ్రీజ్ చేసుకుని ఉంటే వాళ్ళు రేపు పొద్దున్న ఎప్పుడైనా కూడా ఆ ఎంబ్రియోస్ని పెట్టించుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. అలానే పెళ్ళి కాని అమ్మాయిలు ఉంటే గనక కొన్ని కారణాలు ఉన్నప్పుడు ఎగ్స్ ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఆర్ ఈ ఎగ్స్ని ప్రిజర్వ్ చేసుకోవడం ఎలాగా అనే దాని మీద కౌన్సిలింగ్ తీసుకొని వాళ్ళు ఫాలో అవ్వాల్సినవి ఏంటి అనే సలహాలు తీసుకుంటే మంచిది.
సో ఓకే మ్యామ్, ఇప్పుడు ఫెర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేవి చాలా రకాలుగా ఉన్నాయి కదా. సో ఈ ఐయుఐ అండ్ IVF అంటే ఏంటి?
ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేవి బేసిక్ ట్రీట్మెంట్స్ అనేవి మూడు రకాలు. ఇంకా మనం అడ్వాన్స్డ్గా వెళ్తూ ఉంటే చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉంటాయి. బట్ బేసిక్ 3 ట్రీట్మెంట్స్ ఏంటంటే, ఒకటి మందులు పెట్టి టైంకి కలవడం, అంటే ఎప్పుడు కలవాలి అనేది చెప్పడం, అంటే ovulation induction and natural intercourse or timed intercourse. సెకండ్ది ఏంటంటే ఓవ్యులేషన్ ఇండక్షన్, అంటే ఎగ్ డెవలప్మెంట్కి మందులు పెట్టి ఐయుఐ చేయటం. మూడవది ఏంటంటే IVF. So అసలు ఈ natural intercourse or IUI or IVF అంటే ఏంటనేది అర్థం అవ్వాలంటే మనం బేసిక్గా మన బాడీలో ప్రెగ్నెన్సీ ఎలా వస్తుందనే తెలియాలి. It's very simple అనమాట. 5 థింగ్స్. ఫస్ట్ ఏంటంటే అమ్మాయిలో ఎగ్ డెవలప్మెంట్ అనేది జరగాలి, తర్వాత ఎగ్ రిలీజ్ అవ్వాలి. ఈ రిలీజ్ అయిన ఎగ్ని స్పర్మ్ వచ్చి, అంటే మగవాళ్ళ కణాలు వచ్చి ఫర్టిలైజ్ చేయాలి. ఫర్టిలైజ్ చేసిన తర్వాత బేబీ ఫామ్ అవుతుంది. సో బేసిక్గా బేబీ ఫార్మేషన్ తర్వాత ఆ బేబీ ఫామ్ అయిన బేబీ వచ్చి గర్భాశయం లోపల అతుక్కోవాలి. తర్వాత అది ఎటువంటి అరెస్ట్ అవ్వకుండా పెరగాలి. సో సింపుల్ ఏంటంటే egg development, egg release, baby formation, implantation అంటే అతుక్కోవటం అండ్ గ్రోత్. సో ఈ ట్రీట్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ ఇది మందులు పెట్టి టైంకి కలవటం, అంటే అమ్మాయి ఎగ్ డెవలప్మెంట్కి మనం మందులు పెట్టి అది రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్ ఇచ్చి ఎప్పుడు కలవాలో మనం చెప్తాం. సో ఈ టైం ఇంటర్కోర్స్లో ఏంటంటే హాఫ్ ఆఫ్ the వర్కే డాక్టర్ చేస్తారు. ఈ మిగతా బేబీ ఫామ్ అవడం కానీ, అతుక్కోవడం కానీ, పెరగడం కానీ అది స్వతహాగా బాడీలో జరగాలి. సెకండ్ది వచ్చి ఐయుఐ. ఒకవేళ ఇలా టైమ్ ఇంటర్కోర్స్ ద్వారా ట్రై చేసినా కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే మనం అప్పుడు ఏం అసెస్ చేసుకుంటాం అంటే బేబీ ఫార్మేషన్ are implantation జరగట్లేదు అని అనుకుని ట్యూబ్ టెస్ట్ చేస్తాం అమ్మాయికి. ఒకవేళ ట్యూబ్స్ పేటెంట్గా ఉండి ట్యూబ్స్ రెండు బాగానే ఉంటే కనుక ఈ బేబీ ఫార్మేషన్కి ఎగ్ అండ్ స్పర్మ్ ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్ అనేది అమ్మాయి బాడీ లోపల ఉంటుంది. సో మనం స్పర్మ్స్ మంచి క్వాలిటీవి, అంటే వాటిని ప్రాసెస్ చేసి వాటి యొక్క కదలికలు ఇంప్రూవ్ చేసి మంచి క్వాలిటీ స్పర్మ్స్ని ఒక సన్న ట్యూబ్ ద్వారా ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి గర్భాశయంలో వదిలేస్తాం. సో ఐయుఐలో కూడా మనం ఎగ్ డెవలప్మెంట్, ఎగ్ రిలీజే చూస్తున్నాం, కానీ మంచి క్వాలిటీ స్పర్మ్స్ అనేవి గర్భాశయంలో వదులుతున్నాం. సో ఇక్కడ కూడా బేబీ ఫార్మేషన్ అండ్ ఇంప్లాంటేషన్ అనేది మన బాడీలో స్వతహాగానే జరగాలి. సో ఇలా న్యాచురల్గా ట్రై చేసి ఐయుఐలో ట్రై చేసి కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే దాని అర్థం ఏంటంటే ఎగ్ డెవలప్మెంట్ అయినా, ఎగ్ రిలీజ్ అయినా, ట్యూబ్స్ బాగున్నా, మంచి క్వాలిటీ స్పర్మ్స్ మనం లోపల పెడుతున్నా బేబీ ఫామ్ అవ్వట్లేదంటే సమ్వేర్ ఆ ఏర్పడిన పిండం క్వాలిటీ బాగోట్లేదనో, లేదా ఏర్పడిన పిండం అతుక్కోవట్లేదనో, ఎదగట్లేదనో అర్థం. సో ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే అమ్మాయిలోని ఎగ్స్ కూడా బయటకు తీసి అబ్బాయి స్పర్మ్స్తో కలిపి పిండాలని ఏర్పరిచి వాటిని ఎంబ్రియోస్ అని అంటాము. సో ఎంబ్రియోస్ని ఏర్పరిచి డైరెక్ట్గా ఎంబ్రియోని గర్భాశయం లోపల పెడతాం. సో ఇక్కడ కూడా ఏంటంటే ఒక చిన్న స్టెప్, ఇంప్లాంటేషన్ అనేది మన బాడీలో స్వతహాగా జరగాలి. సో 3 డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఏంటంటే ovulation induction and timed intercourse, IUI, IVF.
Okay madam, చాలా ఫెర్టిలిటీ సెంటర్స్లో సో వాళ్ళ సక్సెస్ రేట్ మేము 80% ఇస్తాం, 90%, 100% అంటున్నారు కదా. సో అందులో ఎంతవరకు నిజం ఉంది మేడం?
యాక్చువల్లీ ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ చాలా మచ్ నీడెడ్ క్వశ్చన్ అనమాట. సో ఒక IVF సెంటర్ని పేషెంట్ చూస్ చేసుకోవాలంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు 80% ఇస్తూ ఉంటారు, 90%, కొంతమంది అయితే గ్యారంటీగా ప్రెగ్నెన్సీ అని చెప్తూ ఉంటారు. సో ఈ సక్సెస్ రేట్స్ అనేవి మనం స్టాండర్డైజ్ are generalise చేయలేమన్నమాట. ఎందుకు అంటే ఒక చిన్న కామన్ లాజిక్, ప్రతి ఒక్క కపుల్ డిఫరెంట్, వాళ్ళ ఏజ్ గ్రూప్స్ డిఫరెంట్, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ డిఫరెంట్. సో వాళ్ళ ఏజ్ గ్రూప్స్ని బట్టి, ఆ కపుల్కి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ అనేది మారుతూ ఉంటుంది. ఒకరికి ఐయుఐ అవ్వచ్చు, ఒకరికి IVF అవ్వచ్చు. ఈ IVFలో కూడా ఒక్కొక్కరికి వాడే ఇంజెక్షన్స్ మారొచ్చు, వాళ్ళకి వాడే డోసెస్ మారొచ్చు, వాళ్ళ ఎగ్ క్వాలిటీ వేరేగా ఉండొచ్చు, ఆర్ స్పర్మ్ క్వాలిటీ వేరేగా ఉండొచ్చు, వాళ్ళకి ఏర్పడిన ఎంబ్రియోస్ క్వాలిటీ కూడా డిఫరెంట్గా ఉండొచ్చు, వాళ్ళ గర్భాశయాల్లో ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ఉండొచ్చు. సో ట్రీట్మెంట్స్ ప్రతి ఒక్క కపుల్కి డిఫరెంట్గా ఉన్నప్పుడు, ప్రతి ఒక్క కపుల్కి ఉండే ప్రాబ్లమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పుడు మనం ప్రతి ఒక్క పేషెంట్కి ఒకటే సక్సెస్ రేట్ 80%, 90% ఇవ్వడం అనేది అది కరెక్ట్ కాదండి. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఒక మంచి సక్సెస్ రేట్ అనేది పేషెంట్కి ఇవ్వాలి అంటే పేషెంట్కి ఉన్న ఎగ్జాక్ట్ ప్రాబ్లమ్ని మనం ఐడెంటిఫై చేయగలగాలి, డయాగ్నోస్ చేయగలగాలి, ఎగ్జాక్ట్గా వాళ్ళకి ఏదైతే ట్రీట్మెంట్ అవసరమో అది మనం చేయగలగాలి. సో బేసిక్లీ మేమేం చేస్తామంటే 100% పేషెంట్కి కావాల్సిన ట్రీట్మెంట్ని మంచిగా ఇవ్వడానికి ట్రై చేస్తాము. సో ఎప్పుడైతే మన వైపు నుంచి, డాక్టర్ వైపు నుంచి మనం చేసే ట్రీట్మెంట్ 100% చేస్తామో అప్పుడు సక్సెస్ రేట్స్ అనేవి డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతాయి. అండ్ డెఫినెట్గా టైమ్డ్ ఇంటర్కోర్స్ are natural కంటే ఐయుఐలో సక్సెస్ రేట్స్ ఎక్కువ ఉంటాయి, ఐయుఐ కంటే ఐవీఎఫ్లో సక్సెస్ రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
సో ఓకే మేడం, ఇప్పుడు మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అండాశయాల్లో ఎగ్స్ తగ్గిపోతున్నాయి అంటారు కదా, సో అవి ఎందుకు తగ్గుతాయి? సో వాటికి ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా?
సో మగవాళ్ళలో ఎలా అయితే మనం స్పర్మ్స్ ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ చేసి చెక్ చేస్తామో, అలానే ఆడవాళ్ళ అండాశయాల్లో కూడా ఎగ్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈ ఎగ్ కౌంట్ తగ్గటం అనేది సహజం, అది న్యాచురల్గా ఏజ్ పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఈ ఫీమేల్ బేబీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు అరౌండ్ 7 మిలియన్ ఎగ్స్ అనేవి ఉంటాయి. సో ఈ బేబీ బై the time బర్త్ అయ్యే టైంకి 7 మిలియన్ నుంచి అరౌండ్ 1 to 2 మిలియన్కి ఎగ్స్ తగ్గిపోతాయి. సో ఇదే పాప మెచ్యూర్ అయ్యే టైంకి 2 మిలియన్ నుంచి 4 to 5 lakhs ఎగ్స్కి తగ్గిపోతూ ఉంటాయి అనమాట. సో అక్కడి నుంచి ఎవ్రీ మంత్ ఒక 10 10 ఎగ్స్ అనేవి రిక్రూట్ అయ్యి అందులోంచి ఒకటో రెండో పెరిగి, సో ఎవ్రీ పీరియడ్ అవుతూ ఉండగా ఎగ్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ ఎగ్స్ తగ్గడం అనేది న్యాచురల్ థింగ్. సో ఒక 30 ఇయర్స్ దాటిన తర్వాత ఎగ్స్ బాగా తగ్గుతూ ఉంటాయి. 35-40 దాటిన తర్వాత ఇంకా ఫాస్ట్గా ఎగ్స్ డిప్లీట్ అయిపోతూ ఉంటాయి. సో అందుకే మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎగ్స్ అనేవి పూర్తిగా తగ్గిపోయి అండాశయాలు పనిచేయటం అనేది పూర్తిగా తగ్గిపోయినప్పుడు మెనోపాజ్ అనేది వస్తుంది. ఈ నెలసర్లు అవ్వడం అనేది కూడా ఆగిపోతూ ఉంటాయి. సో మనకి ప్రెగ్నెన్సీ కావాలంటే 40 లోపు అయితేనే ఒక బెటర్ క్వాలిటీ ఎగ్స్ అనేవి ఉంటాయి, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఏజ్ పరంగానే కాకుండా ఈ మధ్యకాలంలో పిల్లల్లో ఉన్న అలవాట్ల వల్ల, అంటే స్కూల్స్లో ఫిజికల్ యాక్టివిటీస్ లేక, స్కూల్ టైమింగ్స్ ఎక్కువగా ఉండటం వల్ల, మార్నింగ్ 7కి వెళ్ళి ఈవినింగ్ 5-6కి వచ్చి ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి టైం లేక, జంక్ ఫుడ్ ఎక్కువ తినటం వలన, మొబైల్స్ ఎక్కువ వాడటం వలన, ఇంకా వాటర్ ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల, ఎస్పెషల్లీ ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి వీటి వల్ల కూడా ఎగ్స్ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల ఒబెసిటీ పెరిగి, హెల్దీ ఫుడ్ తినకపోవడం వల్ల, టైంకి నిద్రపోవడం వల్ల కూడా ఎగ్ కౌంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ ఎగ్ కౌంట్ తగ్గిన దానికి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటాయా అంటే ట్రీట్మెంట్స్ డెఫినెట్గా ఉంటాయి. బట్ నేను ఎక్కువగా బిలీవ్ చేసేదంటే ఏంటంటే apart from treatments lifestyle modification అనేది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే స్లీప్ టైంకి పడుకోవడం అనేది important, water intake and daily food ఇంటేక్లో మనం టైంకి ఫుడ్ తినటం, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయటం, అవుట్ సైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయటం, more of fruits and vegetables and dry fruits include చేసుకోవటం. సో డైట్ ఒకటి, అండ్ ఎక్సర్సైజ్ అట్లీస్ట్ daily ఒక 30 minutes exercise చేయడం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే స్ట్రెస్. అది వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు, ఫ్యామిలీ స్ట్రెస్ అవ్వచ్చు, పిల్లలు లేదన్న స్ట్రెస్ అవ్వచ్చు. సో ఈ స్ట్రెస్ తగ్గించుకోవటం. ఈ 5 థింగ్స్ ఫాలో అయితే ఈ ఎగ్ రిజర్వ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. దాంతో పాటుగా ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే మెలటోనిన్ అని, డిహెచ్ఏ అని, కోఎంజైమ్ Q10 అని, different antioxidants and multivitamins and minerals doctors ఇచ్చిన ప్రిస్క్రిప్షన్స్ వాడుతూ ఉంటే, along with lifestyle modification medication తీసుకుంటూ ఉంటే ఏంటంటే ఓవేరియన్ రిజర్వ్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బట్ ఇదేంటంటే లేట్ చేసుకుని మనం ఎగ్స్ బాగా తగ్గిపోయిన తర్వాత ట్రీట్మెంట్ వాడే కంటే ముందు నుంచే వాటిని ప్రిజర్వ్ చేసుకోవడానికి నేను చెప్పిన మెజర్స్ అన్నీ తీసుకుంటూ, డైట్ మాడిఫై చేసుకుంటూ, మెడిసిన్ యూస్ చేస్తూ ఉంటే ఏంటంటే ఓవేరియన్ రిజర్వ్ అనేది త్వరగా తగ్గకుండా ఉంటుంది.
మేడం, ఆడవారిలో ట్యూబ్ టెస్ట్ చేసి ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అని అంటారు కదా, సో దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా?
ట్యూబ్ టెస్ట్ చేసి ట్యూబ్స్ ఒక ట్యూబ్ బ్లాక్ అయిందని కానీ, 2 ట్యూబ్స్ బ్లాక్ అయిందని కానీ రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఈ ట్యూబ్స్ అంటే ఏంటి, ట్యూబ్ ఎందుకు ఇంపార్టెంట్? సో అండాశయాల నుంచి ఎగ్ రిలీజ్ అయ్యి ట్యూబ్లోకి వెళ్తుంది. అలానే స్పర్మ్ అనేది వెజైనా నుంచి ట్రావెల్ చేసి ట్యూబ్లోకి వెళ్తుంది. సో ట్యూబ్లో ఈ స్పర్మ్ అనేది ఎగ్ని ఫర్టిలైజ్ చేసి బేబీ ఫామ్ అవుతుంది అనమాట. సో బేసిక్గా బేబీ ఫామ్ అవటానికైనా ఎగ్ అండ్ స్పర్మ్ కలవడానికైనా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ట్యూబ్. సో ఈ ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎగ్ స్పర్మ్ కలిసే అవకాశం ఉండదు, పిండం ఏర్పడే అవకాశం ఉండదు. సో ఇలా ట్యూబ్స్ బ్లాక్ అయినప్పుడు ఏం చేయొచ్చు అంటే లాప్రోస్కోపీ చేసి లాప్రోస్కోపీ ద్వారా ట్యూబ్స్ ఓపెన్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఇన్ కేస్ మనం లాప్రోస్కోపీ చేసి కూడా ట్యూబ్స్ ఓపెన్ చేయలేకపోతే ఐవీఎఫ్కి వెళ్ళొచ్చు. సో రెండు ట్యూబ్స్ బ్లాక్ అయితే కనుక డైరెక్ట్గా ఐవీఎఫ్కి వెళ్ళొచ్చు. ఆర్ సింగిల్ ట్యూబ్ బ్లాక్ అయితే కనుక ఐయుఐ పద్ధతి ద్వారా ట్రై చేసి ఒకవేళ అది సక్సెస్ అవ్వకపోతే ఐవీఎఫ్కి వెళ్ళొచ్చు.
మేడం, వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ చేయడానికి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
వైఫ్ అండ్ హస్బెండ్ ఇంట్లో న్యాచురల్ ఇంటర్కోర్స్ ద్వారా న్యాచురల్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేటప్పుడు వీళ్ళిద్దరూ ఇంటర్కోర్స్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, సో ఒకసారి ఇంటర్కోర్స్ అయిన తర్వాత సెమెన్ వెజైనా లోపల రిలీజ్ అయిపోయిన తర్వాత వెంటనే, అంటే అమ్మాయి వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్ళి వాష్ చేసేసుకోకుండా ఒక 15 to 20 minutes పాటు అట్లా పడుకుని ఉంటే స్పర్మ్స్ వెజైనా నుంచి పైకి ట్రావెల్ చేయడానికి మనం టైం ఇస్తాం అనమాట. సో వెంటనే వాష్ చేసుకోకుండా ఒక 15 to 20 minutes పాటు మా బెడ్ మీదే పడుకొని ఉండాలి. అండ్ నడుం కింద ఒక పిల్లో పెట్టుకొని కొంచెం హైట్ పెట్టుకుని ఉంటే ఏంటంటే అవి స్పర్మ్స్ ట్రావెల్ చేయడానికి కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఇవి వాళ్ళు తీసుకోవాల్సిన precautions.
Madam, wife and husband ఏ రోజుల్లో కలిస్తే సహజ సిద్ధంగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
సో కపుల్స్ న్యాచురల్గా ఇంట్లో ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేటప్పుడు ఎప్పుడు కలవాలి? ఇది అమ్మాయి యొక్క పీరియడ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది బేసిక్గా ఏంటంటే రెగ్యులర్ పీరియడ్స్కి వచ్చే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. సో 28 రోజుల నుంచి 35 రోజుల లోపు రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకి 11వ రోజు నుంచి అరౌండ్ 18వ రోజు వరకు రెగ్యులర్గా రోజు కలుస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా యాక్యురేట్గా తెలియాలి అంటే మనకి డిఫరెంట్ సైట్స్లో ఓవ్యులేషన్ కిట్స్ are medical షాప్స్లో ovulation kits అనేవి దొరుకుతాయి. సో ఈ ovulation kits same like pregnancy test ఉంటుందన్నమాట. యూరిన్తోనే చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఈ కిట్ ద్వారా 9th day నుంచి రోజు చెక్ చేసుకుంటూ ఉండి ఆ కిట్లో ఎప్పుడైతే రెండు గీతలు కనిపిస్తాయో దాన్ని ఓవ్యులేషన్ టైం అంటాం. అంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైం స్టార్ట్ అయిందని అర్థం. సో అట్లాంటప్పుడు ఆ రెండు గీతలు స్టార్ట్ అయినప్పుడు అప్పటి నుంచి ఒక 4 to 5 days రోజు ఇంటర్కోర్స్ చేస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మేడం, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయినాక కూడా సో పిల్లలు కావాలనుకునే వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా?
ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ are పిల్లలు లేకుండా ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది పిల్లలు కావాలని వస్తూ ఉంటారు. అది డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల అవ్వచ్చు. లైక్ ముందు ఉన్న పిల్లలకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండటం మూలానో లేదా డిఫరెంట్ రీజన్స్ వల్ల మళ్ళీ పిల్లలు కావాలని వస్తారు. సో వీళ్ళు కూడా కన్సీవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇందులో రెండు మెథడ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ది ఏంటంటే ఈ ట్యూబ్స్ ఏవైతే ఫ్యామిలీ ప్లానింగ్ చేసి కట్ చేస్తామో వాటిని మళ్ళీ కలపడం, అంటే ట్యూబల్ రీకెనలైజేషన్ ఆపరేషన్ చేసి ట్యూబుల్ని కలపడానికి ట్రై చేసి మళ్ళీ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో సక్సెస్ రేట్స్ అనేవి 50% ఉంటాయి. వెయిటింగ్ టైం కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే మనం ఈ ట్యూబల్ రీకెనలైజేషన్ ఆపరేషన్ చేసి మళ్ళీ ఒక 4 to 6 months తర్వాత ట్యూబులు కలిసాయా లేదా అనేది చెక్ చేసుకుని ఒక 50% మందిలోనే ట్యూబల్ రీకెనలైజేషన్ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. అలా అయిన తర్వాత వాళ్ళు న్యాచురల్ నుంచి స్టార్ట్ చేసుకుని ఐయుఐ లేదా IVF వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయన్నమాట. అదే గనక త్వరగా ప్రెగ్నెన్సీ రావాలి, ఈ ఆపరేషన్స్ ఇవన్నీ వద్దు అనుకునే వాళ్ళు ట్యూబ్స్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా IVF ద్వారా కన్సీవ్ అవ్వచ్చు.
మేడం, సంతానం లేని దంపతులు సొసైటీలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి?
సంతానం లేకపోవడం అనేది యాక్చువల్లీ ఒక చాలా పెద్ద emotional problem and sentimental thing అనమాట. సో ప్రతి ఒక్క కపుల్ నేను తండ్రి అవ్వలేకపోతున్నాను, తల్లి అవ్వలేకపోతున్నాను అని ఆల్రెడీ చాలా బాధలో ఉంటారు. సో వీళ్ళు సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ సోషల్ స్టిగ్మా అనేది ఎక్కువగా ఉంది. కనీసం ఒక IVF సెంటర్కి వెళ్ళాలన్నా భయపడుతున్నారు, IVF చేయించుకున్నాం అని చెప్పడానికి కూడా భయపడుతున్నారు. యాక్చువల్లీ ఎంతోమంది ఆడవాళ్ళు ఎన్నో ప్రేయర్స్ చేస్తే, పిల్లలు లేరు అని ఎన్నో ప్రేయర్స్ చేస్తే ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది అని మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో ఈ IVF చేయించుకున్నా ఏది చేయించుకున్నా చెప్పుకోవడానికి చాలామంది భయపడుతున్నారు. ఇదే కాకుండా చుట్టుపక్కల ఉన్న జనాలు IVF ఎందుకు, అది చేసుకుంటే బేబీ సరిగ్గా పుట్టరు అని వాళ్ళని చాలా డిస్కరేజ్ చేస్తున్నారు. ఈ కాలంలో ఇంత మంచి అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నప్పుడు మనము మన చుట్టుపక్కల వాళ్ళు పిల్లలు లేరు అని బాధపడుతున్నప్పుడు లేట్ చేయకండి, త్వరగా చూపించుకోండి, ఇప్పుడు ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఎన్నో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, త్వరగా వెళ్ళి చేయించుకోండి, అవసరమైతే IVF కూడా చేయించుకోండి అని ఎంకరేజ్ చేయాలి తప్పితే వాళ్ళని ఇంకా IVF ఎందుకు, అక్కడికి ఎందుకు, ఇక్కడికి ఎందుకు, అనవసరమైన ట్రీట్మెంట్స్ చేస్తారు అని వాళ్ళని డిస్కరేజ్ చేస్తూ ఉంటే చివరికి నష్టపోయేది ఆ కపులే, ఆ హస్బెండ్ అండ్ వైఫే నష్టపోతారు. లేట్ అవ్వడం వల్ల వాళ్ళకి సక్సెస్ రేట్స్ అనేవి తగ్గిపోతాయి, ట్రీట్మెంట్స్ కాస్ట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. సో ఈ సోషల్ స్టిగ్మాని మనందరం కలిసి అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. పిల్లలు లేని వాళ్ళని త్వరగా ట్రీట్మెంట్స్ తీసుకోమని మనం ఎంకరేజ్ చేయగలగాలి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, IVF సెంటర్కి వెళ్తే వేరే వాళ్ళు ఎగ్స్ పెట్టేస్తారు, వేరే వాళ్ళు ఎంబ్రియోస్ పెట్టేస్తారు అని చాలా మంది భయపడతా ఉన్నారు. అండ్ చుట్టుపక్కల వాళ్ళు కూడా అలానే భయపెడుతున్నారు పేషెంట్స్ని. డెఫినెట్గా మీకు చెప్పకుండా అవసరం ఉంటే, అంటే కొంతమందికి donor eggs, donor sperms, donor embryos అవసరం ఉంటుంది అది పేషెంట్ని బట్టి. కానీ మీకు తెలియకుండా donor eggs, donor sperms, donor embryos అనేది ఎవరు పెట్టరు. సో అట్లాంటివి మాకు తెలియకుండా ఇవి చేస్తారని అయితే భయపడకండి. అండ్ ఇంకొక మూడవది ఏంటంటే, అసలు మనం ఒక ఫర్టిలిటీ సెంటర్ని వెళ్ళి మనం విజిట్ చేస్తే మనకు IVF అనే చెప్తారని అనుకుంటున్నారు. కాదండి, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అది న్యాచురల్గా ట్రై చేయొచ్చు, ఐయుఐ అవ్వచ్చు, IVF అవ్వచ్చు, అది పేషెంట్ బట్టి ఉంటుంది. సో మనము IVF ఎందుకు, నీకు వెళ్తే IVF చేసేస్తారు, వేరే వాళ్ళు ఎగ్స్ పెట్టేస్తారు, ఆర్ ఈ అమ్మాయికి IVF ద్వారా వచ్చిందంట అని చెప్పేసి మనం పేషెంట్స్ని డిస్కరేజ్ చేయడం అనేది తగ్గించుకొని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే మనం వాళ్ళకి మంచి చేసిన వాళ్ళం అవుతాం.
మేడం, ఈ సంతానలేమి సమస్య ఆడవారిలోనే ఉంటుందా లేదా మగవారిలో కూడా ఉంటుందా?
సంతానలేమి సమస్య అనేది ఆడవాళ్ళలోనూ మగవాళ్ళలో కూడా ఉంటుంది. ఆడవాళ్ళు ఎలా అయితే ఇవాల్యుయేట్ చేసుకుంటారో ఖచ్చితంగా మగవాళ్ళు కూడా ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న లాజిక్, స్పర్మ్ ఎగ్ కలిస్తేనే ప్రెగ్నెన్సీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా స్పర్మ్లో ప్రాబ్లమ్స్ ఉన్నా రాదు, ఎగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నా రాదు. సో మగవాళ్ళలో ఏమేమి చూసుకోవాలి అని అంటే, ఫస్ట్ది కొంతమందికి ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. అంటే అంగం గట్టిపడకపోవటం, ఇంటర్కోర్స్ చేయలేకపోవడం లాంటి సమస్యలు ఉంటే చెకప్ చేయించుకోవాలి. తర్వాత ఇంటర్కోర్స్ చేయగలిగినా కూడా కొంతమందికి సెమెన్ అనేది రిలీజ్ అవ్వదు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా చెక్ చేయించుకోవాలి. సో ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సెమెన్ అనాలిసిస్. అంటే వీర్యం ఇచ్చినప్పుడు దాన్ని మనం అనాలిసిస్ చేసి చూస్తాం. సో ఇందులో చూసే ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే సెమెన్ క్వాంటిటీ ఎంత వస్తుంది, దాంట్లో కణాలు ఎన్ని ఉన్నాయి, అంటే కణాల సంఖ్య ఎంత ఉంది, కదలికలు ఎలా ఉంటున్నాయి, అందులో ముందు కదిలే కణాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క ఆకారం ఎలా ఉంటుంది, స్పర్మ్ యొక్క ఆకారం అంటే స్పర్మ్కి ఒక హెడ్, నెక్, టెయిల్ ఉంటుందన్నమాట. సో వాటి స్పర్మ్ యొక్క ఆకారం ఎలా ఉంది, అలానే స్పర్మ్ యొక్క DNA ఎలా ఉంది. సో వాల్యూమ్ అనేది 1.5 ml కనీసం ఉండాలి. కౌంట్ అనేది అట్లీస్ట్ 15 మిలియన్ కౌంట్ ఉండాలి. ముందు కదిలే కణాలు 32% ఉండాలి. ఆకారంలో ఎటువంటి డిఫెక్ట్స్ లేకుండా ఉండే కణాలు 4% ఉండాలి. DNA fragmentation index more than 30% ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. సో ఇవన్నీ చెక్ చేసుకోవాలంటే scans, hormone analysis and semen analysis, DNA fragmentation index ఇవన్నీ కూడా మగవాళ్ళలో టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తే అబ్బాయిలకి కౌంట్ తగ్గడము, కదలికలు తగ్గడము అండ్ మార్ఫాలజీలో డిఫెక్ట్స్ రావడము, లేదంటే DNA fragmentation high ఉండడం జరుగుతుంది. అసలు మగవాళ్ళలో ఈ కౌంట్లో కదలికల్లో ప్రాబ్లమ్స్ ఎవరెవరికి వస్తాయంటే బాగా ఒబెసిటీ ఉన్న వాళ్ళల్లో, రెగ్యులర్గా స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ యూజ్ చేస్తున్న వాళ్ళల్లో, తర్వాత ఎస్పెషల్లీ ఎక్సెసివ్గా ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళల్లో టెస్టోస్టెరాన్ అండ్ లెవెల్స్ అనేవి తగ్గి స్పర్మ్ కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. అలానే ఎక్సెసివ్గా బాడీ బిల్డింగ్ చేసి స్టెరాయిడ్స్ వాడే వాళ్ళలో కూడా టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గి స్పర్మ్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకొక గ్రూప్ ఎవరంటే ఈ గోల్డ్ స్మిత్స్, లేదంటే వెల్డింగ్ పనులు చేసేవాళ్ళు, డ్రైవర్స్, మెషినరీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో మెషినరీస్ దగ్గర వర్క్ చేసేవాళ్ళు, ఇంకా హీట్ దగ్గర అంటే కుకింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరిలో ఏంటంటే కౌంట్ కదలికలు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే మామూలుగా మన బీజాల దగ్గర temperature rest of the body కంటే కొంచెం తక్కువ ఉంటుంది. సో ఎప్పుడైతే ఇక్కడ హీట్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుందో స్పర్మ్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇంకొక కేటగిరీ ఏంటంటే కెమికల్ ఎక్స్పోజర్, లేదంటే ఫార్మర్స్ కానీ ఈ మందులు జల్లే వాళ్ళలో కూడా కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళందరూ చేయాల్సింది ఏంటంటే ఆక్యుపేషన్ అనేది, అంటే మన పని మనం మానుకోలేం కాబట్టి ఎక్కువగా వాటర్ తాగటం, అండర్వేర్స్ కానీ ప్యాంట్స్ కానీ కొంచెం లూజ్గా వేసుకోవడం, ఈ జిమ్ చేసే వాళ్ళు ఎక్కువ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ చేసుకోవటం, ఇవన్నీ తగ్గించుకుంటూ ఉంటే స్పర్మ్ కౌంట్ పెరిగే అవకాశం ఉంటుంది.
Thank you so much madam. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి సంతానలేమి సమస్యల గురించి మా సుమన్ టీవీ ప్రేక్షకులకు వివరంగా వివరించినందుకు thank you so much madam.
Thank you.